Makara Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. ఈరోజు ఈ రాశి వారికి శని బుధ గ్రహాల యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శరీరం మంచి ఆరోగ్యంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఆనందముతోటి మనశ్శాంతి కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి యొక్క విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైన లాభాలతో మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. రియల్ ఎస్టేటు, షేరు మార్కెట్ రంగం వారికి భూములు అమ్మటం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. లాభాలు అధికమైనటువంటి స్థితిలో ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, సినీ డైరెక్షన్ ఇత్యాది రంగంలో వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, beautician, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు మెడికల్ రంగం వారికి మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగంలో మంచి అవకాశాలు కలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. జాతకంలో శని అనుకూలంగా ఉండి ప్రతి పనిలో విజయం కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి ఆవు పాలు మరియు తేనె, మారేడు గుజ్జుతో అభిషేకం చేసి, ముందుగా నల్ల నువ్వులతో అభిషేకం చేసి, తులసి దళాలతో అర్చన చేసి మరియు శనికి పంతొమ్మిది వేల జపం చేసి నల్ల నువ్వులతో హోమం చేసి నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు.